గుడ్డివారికి నేను కన్నులైతిని గుంటివారికి పాదములైతిని యోగు ఇరవై తొమ్మిది పదిహేను ప్రార్థన ప్రేమమైడా కృపామైడా మా పరి తండ్రి మహిమగల మీ నామమునకు స్తోత్రముని దేవా అయా కొల్లు ఉండి కూడా గుడ్డివారిగా వారిని కాళ్ళు ఉండి కూడా కుంటివారుగా బ్రతుకుతున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి చూడగలిగిన వాక్యాన్ని చదవని వారితో నడవగలిగిన సువార్త చేయని వారితో మాట్లాడండి బుద్ధిని జ్ఞానమును అనుగ్రహించండి తండ్రి కళ్ళతో లోకాన్ని కాక మీ వైపు చూచుటకు కాళ్ళతో పాపం వైపు పరిగెత్తక సువార్త చేయుటకే పొరుగెత్తుటకు మాకు సహాయం చేయమని వేడుకుంటూ కుంటివారికి పాదములుగా గుట్టివారికి కన్నులుగా ఉండి మీ సన్మార్గంలో నడిపిస్తున్న మీకే స్థుతులు చెల్లించుకుంటూ నమ్ముటని వదనైతే నమ్మవానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో ఏసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి ప్రైజ్ ఆమె